హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నల్గొండ సర్వశిక్ష అభియాన్లో వెలుగు చూస్తున్న అవినీతి మరకలు ఎన్నో. రాజుగా వెలిగిపోతున్న అక్రమార్కుడు సస్పెండ్ 21 రోజులట. వెంటనే రిక్వెస్ట్ మీద క్లీన్ చిట్ ఇచ్చారట. ఇచ్చింది ఎవరో వాళ్ళ డేటా మొత్తం తీసి వాళ్ళ కాల్ రికార్డ్ చెక్ చేస్తే ఆ ఇచ్చినోనికి ఎవరైతే ఈ అక్రమార్కుడు ఉన్నో ఇద్దరిని సస్పెండ్ చేయాలి. అన్ని సస్పెండ్ చేయాలి, ఇన్ని సస్పెండ్ చేయాలి, ఇద్దరిని సస్పెండ్ చేయాలి. 21 రోజులకి ఎట్లా మళ్ళీ ఎట్లా ఎక్కడ ఇస్తారు? అడ్మిషన్ల కోసం ఒక్కొక్క విద్యార్థి దగ్గర దండుకుంటే అడ్మిషన్ల కోసం గుంజుడు ఆరోపణలపై నోరు మెదపని అధికార యంత్రాంగం. మరి క్లీన్ చిట్ ఎలా ఇచ్చారో డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళకే తెలియాలి అంటున్న మరికొందరు. ఆమె పనిచేసిన చోట అంతా వివాదాలే కుంపటి. జిల్లా విద్యాశాఖ అధికారి సదరు టీచర్ ఇంటి దగ్గరట. గత ప్రభుత్వమైన నేటి ప్రజా ప్రభుత్వమైన don't care. కొందరు అజ్ఞాతంలో, మరికొందరు సెలవుల్లో. ఇద్దరు భార్యల ముద్దుల మొగుడు ఆ అధికారి. ఇది గీ ఉద్దారకమా నాయన? ఈ ఉద్దారకం గీదా? ఈ తతంగం నడిపించుకుంటా నువ్వా స్కూల్ అని ఇది చేసేది, విద్యార్థులకు చదువు చెప్పేది? కరీంనగర్లో ఘనకార్యం, నల్లగొండలో అక్రమాలకు ప్రధాన సూత్రధార. మన ప్రజావాణి వరుస కథనాలకు వివరణ ఇచ్చేందుకు జంకుతున్న అధికారులు, విచిత్రంగా వ్యవహరిస్తున్న డిప్యూటీ డైరెక్టర్. మన ప్రజావాణి ప్రత్యేక కథనం. మీ స్టోరీ మొత్తం అంతా బయట వెళ్ళాక మొత్తం వేస్తాం, ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీసేస్తాం. ఇదే కాదు, పేపర్ ప్రచురణే కాదు, ఒక షార్ట్ ఫిల్మ్ తీసి మీరు ఏమేమి చేస్తున్నారని చెప్పేసి మొత్తం సోషల్ మీడియాలో వేస్తాము. మీరు విద్యార్థుల దగ్గర పైసలు ఇష్టం వచ్చినట్టు దండుకొని ఏ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారో మొత్తం అంతా బయట పెడతాం. ఆగురు బీడ మీది మీ కథ ఏంది? మీరు విద్యా సంస్థలు నడిపేటోళ్ళ, విద్యార్థులకు చదువు చెప్పేటోళ్ళ, లేకపోతే దోసుక తినే దొంగలా మీరు? బుద్ధి జ్ఞానం ఏమైనా ఉండాలి మీకు అసలు. మీరు ఏ పోయి ఎట్లా ఎట్లా ముందు బండి మీద ఎట్లా ముందు పోతాం మేము చూస్తాం కదా. ఇక దొంగలంతా కలిసి మొత్తం చదువును నాశనం చేసుకుంటా విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తున్నారు కదరా నాయన మీరు అసలు. ప్రజావాణి స్టేట్ బ్యూరో సేకరించిన సమాచారం ప్రకారం సిద్దిపేట జిల్లా మద్దూరులో మోడల్ స్కూల్లో విధుల పట్ల నిర్లక్ష్యం వహించినందుకు ఇటీవల ముగ్గురు టీచర్లపై బదిలీ వేసిన అధికారులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండల కర్వీరార్లో ఓ ప్రిన్సిపల్ 2 లక్షల రూపాయల నిధులు అనుమతులు లేకుండా డ్రా చేసిన వ్యవహారంలో 2 సంవత్సరాలు సస్పెండ్ చేసి 2 ఇంక్రిమెంట్ల కోత విధించినట్లు తెలుస్తోంది. కానీ నల్గొండ జిల్లా నేరేడుగొమ్మ డిండి నాంపల్లి అడ్డాగా అక్రమాలు జరిగి అధికారులు అవినీతి అధికారులను కాపాడుతూ ఆ కాసులకు కక్కుర్తి పడి కమిషన్లు దండుకొని చర్యలు తీసుకునేందుకు వెనకడుగు వేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం వీళ్ళు ఎట్లా సచిన శవాల మీద పేల ఏర్కదిని బుక్కేటట్టు కనిపిస్తున్నారా నాయన మీరు? ఇంత సిగ్గు, శరము, సీము, నెత్తురు, లజ్జ ఏం లేదు మీకు. ఎందుకు బతుకుతున్నారా మీరు? సో మీ చూడు మొత్తం ఇంత పెద్ద స్టోరీ మీరు చేసిన ఉద్దారకం వల్ల ఇంత పెద్ద స్టోరీ మీ గురించి, ఈ దొంగల గురించి ఇంత పెద్ద కథనాన్ని ప్రచురించి ప్రజలకు ముందుకు తీసుకొస్తున్నారు. విద్యార్థులారా, విద్యార్థుల తల్లిదండ్రులారా, మీకు వీళ్ళు చేసినటువంటి అన్యాయము అంత ఇంత కాదు. మీకు ఈ స్కూలు సర్వశిక్ష అభియాన్ వీళ్ళు చేసినటువంటి తతంగం అంత ఇంత మోసం కాదు, చాలా పెద్దగా ఉంది వీళ్ళ చరిత్ర. ఒకటి మంచిగా సినిమా తయారు చేసి చూపిస్తాం మీకు, అందరు చూడుర్రి. బిడ్డ మీరు ఎట్లా నడుపుతారు, మీరు విద్యార్థులు ఎట్లా మోసం చేస్తారో చెయ్యరు, మేము ఎట్లా చేయాలో మేము చేసి చూపిస్తాం మీకు. అందరికి న్యాయం జరిగేటట్టే చేస్తాం. భారత్ బ్రిటన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, ఇరు దేశాల వాణిజ్య శాఖ మంత్రుల సంతకాలు. బ్రిటన్ భారత్ భాగస్వామ్యం కొత్త పుంతలు తొక్కుతుందన్న మోడీ. భారత్ బ్రిటన్ మధ్య చారిత్రక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఒప్పందంపై ఇరు దేశాల సంతకాలు చేశాయి. సో మంచి శుభసూచకంగా మనం భావించుకోవచ్చు. సో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడంలో నరేంద్ర మోడీ గారు ముందున్నటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. పార్లమెంట్లో అదే ప్రతిష్టంభన. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు గురువారం నాలుగో రోజుకు చేరుకున్నాయి. అదే లొల్లి పంచాయతీ, విమర్శలు ప్రతి విమర్శలు, అదే లొల్లి నడుస్తుంటుంది. ఫోన్ ట్యాపింగ్ చేసిందే మీరు, బీఆర్ఎస్ నేత తీరుపై మండిపడ్డ ఆది శ్రీనివాస్. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు భారత రాష్ట్ర సమితి నేతలు ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని, ఆ అవసరం తమ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డికి లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. కొనసాగుతూనే ఉంటుంది, అది అరెస్ట్ చేయలు ఏముండదు, విచారణ ఏదో వస్తురు పోతురు, ఇంత సమోసాలు తిని లంచ్ చేసి పోతురు, కథ మాది అయిపోయింది. ప్రభుత్వాలు చేంజ్ అయితే తప్ప ఇక అదేం లేదు. అదొకటి సైడ్ అట్లా ఆసరాగా పెట్టుకుంటారు అనమాట దాన్ని. భారత టెక్కీలను దూరం పెట్టండి, పెట్టుర్రి, మాకు టైం వస్తుంది, మీరు మమ్మల్ని దూరం పెడితే మేము ఎట్లా చేయాలో మేము కూడా చేస్తాం. భారతదేశం ఏం తక్కువేం లేదు. ఆ ఒక్క పథకంతో విప్లవాత్మక మార్పు, మహాలక్ష్మిపై సీఎం రేవంత్ ఎక్స్లో పోస్ట్. ఆ ఒక్క పథకంతో విప్లవాత్మక మార్పు అన్నట్టు మహాలక్ష్మిపై సీఎం ఎక్స్లో పోస్ట్ చేసిందంట. సరే, ప్రజలు గుర్తిస్తారు, మీరు చెప్పుడు కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ మహాలక్ష్మి పథకం అనేది ప్రజలు గుర్తిస్తారు, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు, ఏం జరుగుతుంది దాంట్లో అని చెప్పేసి. దేశానికి దిశ చూపేలా తెలంగాణ కులగణన, రాహుల్ హామీ మేరకే పకడ్బందీగా సర్వే, రాహుల్ డిమాండ్తో దిగొచ్చిన కేంద్రం. జనగణనతో పాటు కులగణనకు సర్కార్ నిర్ణయం, బీసీ కోట ఆమోదించేలా కేంద్రంపై పోరాటం. మీరు పార్లమెంట్లో జంతర్ మంతర్ వద్ద మా పోరాటం. తెలంగాణ కులగణనపై CM Revanth power point presentation, Modi ఒరిజినల్లో BC కాదు కన్వర్టెడ్ అంటూ రేవంత్ సంచలన వ్యాఖ్యలు. ఇక నరేంద్ర మోడీ బీసీ కాదు కన్వర్టెడ్ అంటూ రేవంత్ రెడ్డి ప్రస్తావన చేసింది అనమాట. దాని మీద మళ్ళీ దాని మీద దుమ్ము దుమారం లేచి విమర్శల పర్వం కొనసాగుతుంది. ఇదే నడుస్తుంటుంది ఇక. కానీ మరి బీసీలకు న్యాయం చేస్తారా? మరి వాళ్ళకి రాజకీయ పరంగా, ఉద్యోగాల పరంగా, రిజర్వేషన్ల పరంగా న్యాయం చేస్తారా? వీళ్ళేమో మేము తీసుకోమంటారు, రాష్ట్రంలో ఆమోదం పొందింది, మరి వీళ్ళు ఎందుకు చేస్తలేరని చెప్పేసి ఒక తాకలాట అనమాట. ఇప్పుడు కేటీఆర్ కు సీఎం జన్మదిన శుభాకాంక్షలు. ఎక్స్ వేదికగా రేవంత్ కవితల విషెస్. తెలంగాణ భవన్లో కేక్ కట్ చేసిన కేటీఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మేము కూడా తెలియజేస్తున్నాం కేటీఆర్ గారికి మా పత్రిక తరఫున, Manaprajavaani పత్రిక తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా తరఫున తెలియజేస్తున్నాం. రాజకీయం వేరే, ఈనాడు శుభకార్యాలు, జన్మదినాలు, పండుగలు, పబ్బాలు ఉంటే ఎవరన్నా తెలియజేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. రాజకీయం ఒకలాగా చూడాలి, మనుషులంగా మానవత్వంగా ఒకలాగా చూడాల్సిందిగా కోరుతాను. కాబట్టి తను ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. రాజకీయ పరంగా ప్రజలకి ఏదైతే న్యాయపరంగా ఇచ్చినటువంటి మాటలు అన్నీ నెరవేర్చాలి, ఒక మంచి నాయకుడిగా ఎదగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటాం. ప్రజాప్రతినిధులు కోర్టుకు సీతక్క హాజరు. గతంలో ధర్నా చేసిన సందర్భంగా కేసు నమోదు. ఏది కోవిడ్ సందర్భంగా ధర్నా చేసినందుకు కేసు ఇదైంది. ఏది మనము మంత్రి సీతక్క నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టుకు హాజరయ్యారు. కోవిడ్ను ఆరోగ్యశ్రీలో చేర్చాలంటూ 2021లో ఇందిరా పార్క్ వద్ద సీతక్క దీక్ష చేపట్టారు. దీంతో అప్పటి ప్రభుత్వం సీతక్కతో పాటు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ పైన కేసు నమోదు చేసింది. ఈ కేసు విచారణలో భాగంగా ఆమె ప్రజాప్రతినిధుల కోర్టుకు హాజరయ్యారు. తదుపరి విచారణను న్యాయస్థానం ఆగస్టు 13కు వాయిదా వేసింది. అంటే అప్పుడు కరోనా వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, నిరుపేదలు చూపించుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ కరోనాని ఆరోగ్యశ్రీలో చేర్చాలని చెప్పేసి ధర్నా చేస్తాం, కేసు పెట్టారు అనమాట. ఆ కేసుకి నిన్న పోతే అక్కడ మళ్ళీ 13 తారీఖు వాయిదా వేసిరు. ఇది ప్రజాప్రతినిధుల కోర్టులో. అది ఉండేది కాదు, పోయేది కాదు, అది పెద్ద ముచ్చటనే. కానీ మంచి గురించి కొట్లాడిరు అక్క సీతక్క, ప్రజల గురించి తప్పేముంది ధర్నా చేస్తే. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు. ఢిల్లీ నుంచే కలెక్టర్లతో సీఎం రేవంత్ సమీక్ష. ప్రజలారా జాగ్రత్త ఉండాలి వర్షాలతోనే. ఆ $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ. ఎప్పుడైతే చూద్దాం 3 ట్రిలియన్ ఆర్థిక చెప్పుడే కానీ చేతలలో చూపించుకోవాలి మనం. దేశానికి ఆదర్శంగా తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే. రాష్ట్రపతి అనుమతి కోసం ఎదురు చూస్తున్న బీసీ బిల్లు. రాహుల్ నాయకత్వంలో సామాజిక న్యాయం కోసం పోరాటం. రాహుల్ ఖర్గేలతో సీఎం రేవంత్, భట్టి తదితరులు భేటీ. ఎక్స్ వేదికగా వివరాలు వెల్లడించిన మల్లికార్జున ఖర్గే. కులగణన సర్వే నిర్వహించడం అంత తేలిక కాదు. తెలంగాణలో రేవంత్ అంచనాలకు మించి రాణించారు. సర్వేపై ఇచ్చిన ప్రజెంటేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్. సర్వే నిర్వహించడం ఆషామాషి కాదు, కానీ ఆ సర్వే ఎంతవరకు జరిగిందని చెప్పేసి కూడా క్లారిటీ ఇవ్వాలి. కాబట్టి చాలా మట్టుకు కూడా ఇంకా ప్రజలది, బీసీ ప్రజలది దాంట్లో ఇన్వాల్వ్ కావాలి డీటెయిల్స్. కాబట్టి పూర్తిగా చేస్తే బాగుంటుంది. చేసిన కాడికి చేసి ఇదే పూర్తి అని చెప్పేసి ఏదో తూతు మాత్రంగా చేస్తే కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను చెప్పిన ఇంతకుముందు కాల కూడా నాదే లేదు దాంట్లో, మా కుటుంబ సభ్యులది లేదు, మా అన్న వాళ్ళది లేదు, మా బంధువులది లేదు, మా స్నేహితులు కూడా చెప్పినారు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు సర్వే చేసారు, ఎప్పుడు పోయారు వీళ్ళని. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.